టీజీఎస్ఆర్టీసీలో ఖాళీగా ఉన్న మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఆర్టీసీ ఉన్నతాధికారులు ప్రతిపాదనలు పంపిన అన్ని పోస్టుల భర్తీకి ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. రెండు వేల డ్రైవర్, ఏడు వందల నలభై మూడు శ్రామిక్, నూట పద్నాలుగు డిప్యూటీ మెకానిక్ సూపరింటెండెంట్, ఎనభై నాలుగు ట్రాఫిక్ డిప్యూటీ సూపరింటెండెంట్, ఇరవై ఐదు డిపో మేనేజర్, అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్, ఇరవై మూడు అసిస్టెంట్ సివిల్ ఇంజనీర్, పదిహేను అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్, పదకొండు సివిల్ సెక్షన్ ఆఫీసర్, ఏడు మెడికల్ ఆఫీసర్, ఏడు స్పెషలిస్ట్ మెడికల్ ఆఫీసర్ కొలువులు ఉన్నాయని ప్రభుత్వం వెల్లడించింది. పోస్టుల భర్తీకి ఇవ్వడంపై రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్కకు ధన్యవాదాలు తెలియజేశారు. రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆర్టీసీలో ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదన్నారు. కొత్త కొలువులతో రాష్ట్రంలో ప్రజా రవాణా వ్యవస్థను మరింతగా బలోపేతం చేస్తామన్నారు.
మూడు వేల ఉద్యోగాలతోటి ఆర్టీసీ తిరిగి తిరిగి పునర్వైభవం వస్తుంది. ఇది కాక మొన్న ఒక వెయ్యి బస్సులు కొనుగోలు చేసినాం. అవి చాలా ప్రాంతాల్లో తిరుగుతూ ఉన్నాయి. ప్రతి జిల్లా కేంద్రం, ముప్పై మూడు జిల్లా కేంద్రాల నుంచి ఏసీ బస్సులు రాష్ట్ర రాజధానికి, ప్రతి మండల కేంద్రం నుంచి రాష్ట్ర రాజధానికి బస్సు నడవాలనే నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఆర్టీసీని రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, సహచర మంత్రుల సహకారంతో మొత్తం దేశంలోనే అగ్రమ అగ్రగామిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం.